కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలు గ్రామీణ ప్రాంతాల వరకు పూర్తి స్థాయిలో చేరడం లేదని రాష్ట్రీయ మహాజన సమితి వ్యవస్థాపకులు కంబం ఆనంద్ కుమార్ ఆరోపించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాల అమలుపై శనివారం రాష్ట్రీయ మహాజన సమితి అవగాహన సదస్సుని నిర్వహించింది. అమరావతి రోడ్లోని మదర్ తెరీసా కమ్యూనిటీ హాల్లో జరిగిన ఈ సదస్సుని ఉద్దేశించి ఆనంద్ కుమార్ మాట్లాడారు. బ్యాంకులు రుణాల ఎగవేతదారులకు ఇచ్చినంత ప్రాధాన్యత మురికివాడల ప్రజలకు ఇవ్వటం లేదని అన్నారు. ఈ నేపథ్యంలోనే పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి తమ సమితి సదస్సును ఏర్పాటు చేసిందని చెప్పారు.
మా కమిటీ సభ్యులందరం కలిసి ఈ యొక్క అవగాహన సదస్సుని పెట్టడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి సబ్సిడీ రుణాలు, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో గ్రాస్ రూట్ లెవెల్లో గ్రామీణ ప్రాంతాల్లో మురికివాడల్లో ఉన్న నిరుపేదల వరకు చేరట్లేదు. బ్యాంకులంటే అవేవో మాయి కాదులే, ఎవరో పెద్ద పెద్ద కోటీశ్వర్లు వ్యాపారస్తులని మా జనం అనుకుంటున్నారు. వాస్తవంగా ఉప్పు, పప్పు, చింతపండు, బియ్యం, కిరసనాయలో లేకపోతే సబ్బులో, నూనెలో కొంటే ప్రతి వస్తువు మీద, ప్రతి దాని మీద రూపాయి రూపాయి పన్ను మనం కడుతున్నాం. ఈ పేద వర్గాలు కోటాను కోట్ల మంది కట్టిన ఈ పన్నుల డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బునే బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తుంది ప్రభుత్వం. ఎందుకు చేస్తుంది? ఏదైతే పన్నుల రూపంలో పేదవాళ్ళు కట్టిన డబ్బు ఏదైతే ఉందో అది తిరిగి పేద ప్రజల సంక్షేమానికి వాడమని దాని ఉద్దేశం. కానీ ఇక్కడ బ్యాంకులు అందుకు విరుద్ధంగా పనిచేస్తూ బ్యాంకుల్లో ఉన్న ప్రజా సంపదనంతను కూడా పెద్ద పెద్ద కోటీశ్వర్లు, వ్యాపారస్తులు, బడా బడా నేతలకు ఇస్తూ ఉంటే వాళ్ళు కోటాను కోట్లు లోన్ల కింద తీసుకొని మా వ్యాపారాలు నష్టపోయాయి అని చెప్పేసి ఐపీ పెట్టేసి విదేశాలకు పారిపోయి దేశద్రోహానికి పాల్పడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా రాష్ట్రీయ మహాజన సమితి ఖండిస్తూ ఉంది. పేద ప్రజల్ని బ్యాంక్ మేనేజర్ కనీసం మనుషులుగా కూడా చూట్ల, వీళ్ళెవరు అంటరాని వాళ్ళు అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. వివక్షత, కుల వివక్షత బ్యాంకుల్లో అమలవుతుంది. మేనేజర్లు, బ్యాంకు ఉద్యోగస్తులు అమలు చేస్తున్నారు వివక్షతని. వాళ్ళకు వస్తున్న ప్రతి జీతం, ప్రతి రూపాయి కూడా ఈ పేద పన్నుల డబ్బులోంచి వస్తున్న సంగతి వాళ్ళకి అర్థం కావట్లా. మా రాష్ట్రీయ మహాజన సమితి దీన్ని పేద ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి బయట చక్కెర వడ్డీలు, బారు వడ్డీలు, మీటర్ వడ్డీలు తీసుకొని జీవితాలు నాశనం చేసుకోవద్దు. బ్యాంకుల్లో మీరు లోన్లు తీసుకొని, లోన్ తీసుకోవటం మీకు ఎంతైతే హక్కు ఉందో తిరిగి రూపాయి రూపాయి బ్యాంకు డబ్బుని చెల్లించే బాధ్యత కూడా ఉంది అని చెప్పేసి ఆర్డినరీ పర్సన్స్, పేదవాళ్ళని చైతన్యం చేస్తూ బ్యాంకులకు అలవాటు చేస్తూ ఉన్న ఈ క్రమంలో ఇప్పుడు ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం PMEGP, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన, ప్రధానమంత్రి మరి ముద్రా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, అట్లాగే SC ST vehicle రుణాలు, ఇలాంటివన్నీ కూడా మా పేద వర్గాలకి, నిరుద్యోగులకి తెలియజేస్తా ఉన్నాం.